Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో మరో 2 రోజులలో ఒక స్త్రీ కారణంగా అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే మరో 2 రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, అలాగే వారికి అదృష్టాన్ని కలిగించే ఆ స్త్రీ ఎవరు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి జీవితంలో మరో 2 రోజులలో ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆమె కారణంగా వారి జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే వారి జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారి జీవితంలోకి ఆ స్త్రీ ఎలా ప్రవేశించబోతుందంటే, వృషభ రాశి వారికి మరో 2 రోజుల్లో మరో ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యబోతుంది. అక్కడ వీరికి ఆ స్త్రీ పరిచయం అవుతుంది. ఆమె కారణంగా ఈ రాశి ఎంతో అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే ఆమె ఇచ్చే సలహాల కారణంగా ఈ రాశి వారు వారు చేసే ఉద్యోగంలో మంచి గుర్తింపును పొందడంతో పాటుగా వారిపై అధికారులు ప్రశంసలను కూడా పొందుతారు. అలాగే ఈ రాశి వారు జీవితంలో ప్రవేశించబోయే ఆమె వీరి జీవితంలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఎంతో సహాయాన్ని అందిస్తుంది. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఆమె రావడం కారణం వీరి జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆమె కారణంగా మరో 6 సంవత్సరాల్లో 3 ప్రమోషన్స్ పొందుతారు. అలాగే ఈ రాశి వారికి పరిచయమయ్యే ఆమె కారణంగా ఈ రాశి వారి జీవితంలో కుటుంబ పరంగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆమె కారణంగా మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా మీరు మీకు మీ స్నేహితురాలకి మధ్య ఉన్న సంబంధాన్ని మీ కుటుంబ సభ్యులకు అలాగే మీ జీవిత భాగస్వామికి అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఇలా మీరు చేయడం వలన మీ కుటుంబ సభ్యులు మీ స్నేహాన్ని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోగలుగుతారు. అప్పుడు మీరు మీ జీవితంలో ఇంకా సంతోషాలను పొందగలుగుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దుర్గాదేవిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.